పసుపు వేసి ఉడికించినటువంటి ఎగ్స్ ఇవి, ఫిష్ ఎగ్ లేయర్స్. తర్వాత ఇప్పుడు వండే విధానం చూపిస్తాను. స్టవ్ వెలిగించాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను పాత్ర పెట్టుకొని. ముందు ఆయిల్ కాగింది కదండి, దానిలో చెక్క 2 లవంగాలు వేసుకున్నాను. ఇదిగోండి ఆనియన్ పేస్ట్ అండి, జీలకర్ర ఆనియన్ రెండు కలిపి పట్టాను మిక్సీ, అది కొంచెం వేసుకున్నాను 1 టేబుల్ స్పూన్. ఇది వేగాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, ఇది కూడా వేగాలి. కలుపుకుంటున్నాం కదా, అంతా కలుపుకోవాలి. కారం వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందామండి. 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. ఈ కారం కూడా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కర్రీ అంతా కలవాలి. పచ్చిమిర్చి అనేవి ఇలా ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. అది కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇదిగోండి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కలుపుకోవాలి. ఈ విధంగా రెడీ అయింది. డిష్ అవుట్ చేసి చూపిస్తాను. చూశారు కదండి ఎగ్ ఫిష్ కర్రీ ఎలాగుందో, చాలా బాగుంటుందండి. దాన్ని జస్ట్ ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే చాలు. 5 మినిట్స్లో కర్రీ రెడీ అవుతుంది. సిమ్లో పెట్టుకుంటే 10 మినిట్స్ అవుతుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. ఫైనల్గా నేను ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేస్తాను. ఇదిగోండి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. కొత్తిమీర కరివేపాకు వేసుకొని గార్నిష్ చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. వెల్లుల్లిపాయ కారం వేసుకున్నా బాగుంటుంది, మామూలుగా ఇలా కారం వేసుకున్నా బాగుంటుంది. కాబట్టి మీరు ఇదే ప్రాసెస్లో చేసుకొని టేస్ట్ ఏ విధంగా ఉంచిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే so please do like, share and comment, and don't forget to subscribe. Click the bell icon. Thank you.